అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో చెప్పండి. నేనైతే ఇప్పుడైతే పన్నీర్ కర్రీ చేస్తున్నాను. అది చేసుకుంటే మీతో కొంచెం బయట సైలెంట్ ఉంది, అందుకే మీతో మాట్లాడుతున్నాను. ఎప్పుడు నేను మాట్లాడాలి అనుకుంటా, కానీ ఏదో ఒక సౌండ్ వస్తుంటుంది. రోడ్డు ఉంటుంది కదా దగ్గర, ఏదో ఒక వెహికల్స్ పోతూనే ఉంటే సౌండ్ వస్తుంటుంది. ఇప్పుడైతే నేనైతే ఈరోజు అయితే పన్నీర్ కర్రీ చేస్తున్నాను. సండే రోజు పన్నీర్ కర్రీ అనుకుంటారా, ఆల్రెడీ చికెన్ కర్రీ కూడా చేసేసిన, నాటుకోడి కూర చేసిన. ఇప్పుడైతే పన్నీర్ అయితే అందరికి జ్వరాలు వచ్చినాయి కదా, చికెన్ తినలేరు కాబట్టి పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నాను. అది ఫ్రెండ్ వాళ్ళు అడిగారు అన్నట్టు, వాళ్ళ పిల్లలు నా కర్రీ కావాలి అన్నారు. నువ్వు చేసి పెట్టన్నా ఆంటీ అన్నారు. సరే అని ఇక్కడైతే చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తాను మా కిచెన్ చూడు ఎలా ఉందో చూపిస్తా. ఇంత అవతారం ఉంది. ఇప్పుడు నేను ఇవన్నీ వేయాలి, వంట చేయాలి. టైం చూస్తే 12:30 అవుతుంది. సండే కదా, కొంచెం లేట్గానే లేచిన, లేట్గానే ఇవన్నీ చేసి నేనైతే ఇప్పుడైతే ఫంక్షన్కి పోవాలి. మళ్ళీ నాకు ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి అయితే పోవాలి తప్పదు. ఎంత ఫంక్షన్లు కట్ చేసుకుంటున్నాం అనుకున్నా ఎన్ని వస్తున్నాయో అబ్బా, రోజుకు 2-3 పైసలు అయితే ఆగుతలేవు. అబ్బబ్బా విసుగొస్తుంది ఫంక్షన్లు అంటే నాకైతే. బయట తిని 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 ఇంకో 4-5 కేజీలు పెరిగినా ఏముంది, పోతినా రెడీ అవుతామా, పోతీవా తింటివా వస్తేవా అన్నట్టుంది. ఆ ఫంక్షన్లకు పోయి పోయి ఇంకో 4-5 కేజీలు పెరిగినా అట్లా పైసలు లాసు, ఇట్లా ఒళ్ళు వేస్ట్, ఒళ్ళు పెరిగిపోతుంది. ఏం చేయాలో ఏమో. మీకు కూడా ఇట్లా వస్తున్నాయి, ఎవరికైనా అట్లా వస్తున్నాయి ఫంక్షన్ల సీజన్ అంతే కదా. మరి ఇంతగానో ఫంక్షన్లు అయితే కష్టం. ఒక్కొక్క రోజు అయితే 2, 3, 4, 4, 5 కూడా వస్తున్నాయి ఫంక్షన్లు. మా ఆయన 2 అటెండ్ అవుతుంది, నేను 2 అటెండ్ అవుతున్నా. లేరు ఫంక్షన్కి. ఇక ఈయనైతే బయటికి వెళ్ళిండు. ఆయన ఇంకేదో ఫంక్షన్ ఉంది అనేసి ఎవరినో అటెండ్ అట్లా కలిసేది ఉంది అనేసి బయటకు అయితే వెళ్ళిండు. పిల్లలు వస్తలేరు కదా అనేసి నేనైతే వాళ్ళకైతే వంట చేసి పెట్టినాను. చేసి నేనైతే ఫంక్షన్కి అయితే పోవాలి. ఇక్కడైతే పన్నీర్ అయితే ఫ్రై చేస్తుంది అన్నట్టు. ఇక్కడ చూపిస్తా. దీనికి తోడు ఏమైంది తెలుసా, మైక్ పోయిందని చెప్పిన. ఇంతవరకు నేను మైకే కొనుక్కోలేదు, మైక్ బుక్ చేసినా వచ్చింది. మళ్ళీ ట్రైపాడ్ 2 పోయినాయి. ఇప్పుడు ట్రైపాడ్ కూడా లేదు, ఇప్పుడు చేతితో పెట్టుకుని తీయాల్సి వస్తుంది. నాకైతే యూట్యూబ్ నుంచి రూపాయి ఆమదానం లేదు, కానీ ఖర్చు మాత్రం వస్తుంది, అన్నీ ఖర్చులే.
ఇక్కడ వచ్చి నేను పన్నీర్ కర్రీ కోసం అయితే 400 గ్రాములు అయితే నేను పన్నీర్ అయితే తీసుకున్నాను. అది కూడా కట్ చేసి నేనైతే వేయించుకోవాలి. ఇప్పుడైతే నేను ఉల్లిగడ్డ టమాటాలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకుని తర్వాత ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని పన్నీర్ అయితే కొంచెం లైట్గా ఫ్రై చేసి పెట్టేసుకుంటున్నా. తర్వాత మనము టమాటా ఇవి కూడా మగ్గించుకుని పెట్టుకోవచ్చు కదా అనేసి అదే బాండిలో అట్లే మనము టమాటా ఇవి మగ్గించుకోవచ్చు. అవి కూడా మళ్ళీ మనం పేస్ట్ చేసుకోవడానికి ఉంటుంది కదా అనేసి నేనైతే కడిగేసి ముక్కలు చేసి అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా పీసెస్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇది ఇప్పుడు నేను చేసి ఫంక్షన్కి అయితే పోవాలి. మా కోసం చేసుకుంది మాత్రం నాటుకోడి పులుసు. ఇది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇది లెంత్ అవుతుందనేసి నేనైతే ఈ వీడియోలో నేనైతే షేర్ చేసుకోలేదు. ఇలా నేనైతే పన్నీర్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను అన్నట్టు. ఫస్ట్ పన్నీర్ ఫ్రై చేయకుండా కూడా వేసుకోవచ్చు, కానీ చేస్తే ఏమవుతుందంటే కొంచెం బాగుంటుంది అనేసి నేను ఇట్లయితే ఫ్రై చేసుకుంటున్నాను.
ఇష్టం లేకపోతే అట్లా కూడా వేసుకోవచ్చు. అలా దాని తర్వాత నేను టమాటాలు ఇక్కడ ఆనియన్స్ అయితే నేను మగ్గించి పెట్టుకున్నాను. ఒక 3 టమాటాలు తీసుకున్నాను, 2 ఆనియన్స్ తీసుకున్నాను. గ్రేవీ కూడా మంచిగా వస్తుంది, చిక్కగా వస్తుంది. ఇలా చేసుకుంటే మనం ఆ లోపల నేనైతే జీడిపప్పు కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను. ఆ జీడిపప్పు కూడా ఇందులోనే వేసుకోవాలి. జీడిపప్పు వచ్చేసి ఒక 10 గల వేసుకున్నాను. ఇప్పుడు తర్వాత నేను అదైతే పేస్ట్ అయితే చేసి పక్కకు పెట్టేసుకున్నాను. పేస్ట్ మరి ఇప్పుడు అదే బాండీలో మళ్ళీ నేను ఇక్కడ కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసుకున్నాను. తర్వాత గరం మసాలాలన్నీ స్పైసెస్ అన్నీ వేసుకున్నాను. తర్వాత ఏం చేసినా కదా, నేను ఇక్కడ పేస్ట్ ఇందాక మనం మిక్స్కి వేసుకున్నాం కదా, టమాటాలు ఆనియన్స్ జీడిపప్పు పేస్ట్ మిక్స్కి వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే ఇందులో వేసాను. ఇదంతా సిమ్ ప్రాసెస్లోనే అవుతుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు దానికి సంబంధించిన ఉప్పు కారం గరం మసాలా అవి కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ పైకి వచ్చేంతవరకు అయితే మగ్గించుకుంటే మంచిగా ఉంటుంది. తర్వాత మనం కావాల్సిన వాటర్ వేసుకోవచ్చు కదా. ఇప్పుడైతే నేనైతే 400 గ్రాములు కదా అనేసి ఇక్కడ కారము మనకు కావాల్సినంత స్పైసీనెస్ తగ్గట్టు వేసుకోవాలి. కారము ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా స్పైసీగా తింటారు కదా అన్నట్టు ఇక్కడ నేను కారం అయితే వేస్తున్నాను. కారము ఉప్పు 3 స్పూన్ల కారం అయితే వేసినాను. ఒక 2 స్పూన్ల ఉప్పు వేసినాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాను. ఇక్కడ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఉప్పు అయినా ఏదైనా కదా అనేసి నేనైతే ఇక్కడ గరం మసాలా కూడా వేసినాను, ధనియాల పొడి కూడా వేసినాను. అదంతా మిస్ అయిపోయింది, ధనియాల పొడి వీడియో మిస్ అయినట్టుంది. కొబ్బరి పొడి వేస్తున్నాను ఇక్కడ కొంచెం. అట్లే వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ సిమ్లో ఆయిల్ పైకంతా వచ్చేవరకు సిమ్లోనే మగ్గించుకోవాలన్నట్టు. అలా మగ్గించుకుంటే ఏమవుతుందంటే కొంచెం ఆయిల్ పైకి వస్తుంటుంది, ఇదంతా పచ్చివాసన అయ్యేంత వరకు కూడా ఉడుకుతుంటుంది. అప్పుడు మనం మళ్ళీ తగినన్ని మనకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే పోసుకోవాలి. కస్తూరి మేతి కూడా వేసుకోవాలి, అది నలిచి కొంచెం వేసుకోవాలి. ఇలా అయితే ఒకసారి కలిపి మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడే మనకి తొందరగా మాడకుండా మగ్గుతుంటుంది అన్నట్టు. లేదంటే ఊరికనే అడుగైతే అంటుతుంది, ఎందుకంటే ఇలా వాటర్ లేదు కదా అడుగంటుతుంది. ఇక్కడ వచ్చేసి అయితే కొంచెం పెరుగు అయితే వేసుకుంటున్నాను. 2 స్పూన్ల పెరుగు వేసుకున్నాను, ఎక్కువ అయితే వేసుకోలేదనుకో. 2 టీ స్పూన్ల పెరుగు అయితే వేసుకున్నాను. లాస్ట్కు బటర్ కూడా వేసినాను. అంటే వాటర్ వేసి తర్వాత లాస్ట్కు దింపే ముందర బటర్ వేసినాను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, అది కూడా బటర్ లేకపోతే వేసుకోవద్దు. ఇప్పుడు మనం పెరుగేసి కలుపుకున్న తర్వాత ఎందుకంటే ఇప్పుడు మనకు కావాల్సిన వాటర్ అయితే వేసుకోవచ్చు. మనకు ఎంత వాటర్ కావాలి అనేది గ్రేవీకి సరిపోని వాటర్ అయితే థిక్నెస్కి సరిపోని చూసుకొని వేసుకుంటే అది మగ్గిన తర్వాత అప్పుడు మనం పన్నీర్ ముక్కలు ఇందులో వేసుకొని వేసుకుంటే సరిపోతుంది.
కొంచెం సేపు మగ్గించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది అన్నట్టు. ఇప్పుడు అయ్యింది కదా, కొన్ని వాటర్ అయితే ఆయిల్ వచ్చేంత వరకు మగ్గింది, పైకి ఆయిల్ వస్తుంది కదా, ఇప్పుడు మగ్గిపోయింది. ఒకసారి చూసుకొని ఉప్పు కారం అన్నీ ఒకసారి సరిపోయినామా లేదా అనేది పర్ఫెక్ట్గా సరిపోకపోతే కొంచెం ఏమైనా ఉంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ వాటర్ వేసినాక వేసుకోవడానికి రాదు అన్నట్టు ఇప్పుడు చూసుకోవాలి, ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మనం ఇందాక టమాటాలు అవన్నీ మిక్స్ చేసినాం చూడు, దాంట్లోనే కొన్ని వాటర్ అయితే వేసుకొని ఇక్కడైతే నేను వాటర్ కూడా వేస్తున్నాను అన్నట్టు. ఈ కర్రీ చేసి మా ఫ్రెండ్ వాళ్ళకైతే పంపించాలి ఇప్పుడు బాక్స్లో పెట్టేసి. ఇప్పుడు ఎవరైనా ఇట్లే కర్రీస్ అడిగితే మాత్రం, ఎందుకంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, ఏ కర్రీ కావాలన్నా చేసి అయితే ఇస్తుంటాను. ఒక్కొక్కసారి మీరు అనుకుంటారు వీడియోలో వచ్చింది ఇన్ని కర్రీ చేస్తుంది ఏం చేసుకుంటుంది అని కదా. బిర్యానీలు కూడా కొన్ని అయితే నేను అలా ఎవరైనా అడిగినప్పుడు చేసి ఇస్తాను అన్నట్టు. ఇప్పుడు ఇంకా కొన్ని నీళ్ళు కూడా కావాల్సిన అయితే నీళ్ళు అయితే వేసుకున్నాను, ఎందుకంటే ఇది కూడా కొంచెంసేపు ఉడకాలి, ఒక 5 మినిట్స్. మళ్ళీ ఇప్పుడు మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికితే మనకు గ్రేవీ అనేది థిక్నెస్ వస్తుంది. అప్పుడు మనం పన్నీర్ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇంట్లో పన్నీర్ యాడ్ చేస్తున్నది కూడా వీడియో మిస్ అయినట్టు, ఎందుకంటే హడావుడి ఫంక్షన్ పోవాలన్న లేట్ అవుతుంది అనేది ఒకటి, వీడియో తీయాలనేది ఒకటి టెన్షన్ తోటి నేను సరిగ్గా సరిగ్గా వీడియో తీయలేదు. పన్నీర్ ముక్కలు వేసి కొంచెం మగ్గించి అయితే పెట్టేసిన, కానీ అది పన్నీర్ వేసింది వీడియో మిస్ అయిపోయింది. అందుకే అప్పుడప్పుడు కొన్ని మిస్ అయిపోయినాయి వీడియోస్, అప్పటికే లేట్ అయిపోతుంది కదా అనేసి ఇప్పుడు కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని ఒక నిమిషం ఉంచుకొని స్టవ్ బంద్ చేసుకుంటే పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక ఇది అన్నట్టు కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, ఎప్పుడూ ఒకే టేస్ట్ వస్తుంది ఇలా మనం పక్కా కొలతలతో చేసుకుంటే మాత్రము. ఇక ఇంతసేపు వీడియో చూసారంటే ఎంతో అంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.